చిన్నపరెడ్డి గారు రైట్ మిగతా ప్యానెల్ సభ్యులతో కూడా మాట్లాడదాం.
ప్రశ్నిస్తే మాత్రం మీరు జీర్ణించుకోలేరు.
మనకి ఇప్పుడు న్యూమన్ మహమ్మద్ జాయిన్ అయ్యారు, ఏఐసిసి నేషనల్ కోఆర్డినేటర్. అదేవిధంగా విజయ్ ఆర్య క్షత్రియ BRS అధికార ప్రతినిధి జాయిన్ అయ్యారు. ఇద్దరికి కూడా నమస్కారం, welcome to the debate అంది. విజయ్ ఆర్య క్షత్రియ గారు, మీరు చెప్పండి, BRS కవితను దూరం పెట్టిందా? ప్రస్తుతం ఆమె చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఆర్డినెన్స్కి సంబంధించి కూడా దాన్ని వ్యతిరేకించడం తప్పు అంటూ మాట్లాడుతున్నారు. అదేవిధంగా ముఖ్యంగా BRS నేతలు ఎప్పటికైనా కూడా నా దారికి రావాల్సిందే అని కూడా కామెంట్ చేయడం జరిగింది. దానిపై మీరేమంటారు?
దీంట్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు అలాగే రాజశేఖర రెడ్డి గారి కుటుంబ రాజకీయాలకు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు, అలాగే కేసీఆర్ గారి కుటుంబ రాజకీయాలకు సంబంధాలే లేవండి. పొంతన లేదు,
ఎక్కడ పోలిక లేదంటారా?
పోలిక లేదండి, పోలిక కట్టడమే తప్పు. అయితే ఇక్కడ ఏంటి అని అంటే కేసీఆర్ గారి కుటుంబం ఎప్పుడైనా కూడా ఏకత్వంతో ఉన్నది. అలాగే ఏకత్వంతో గత 24 సంవత్సరాల నుండి రాజకీయాల్లో ఉన్నారు. ఉద్యమాలు 13 సంవత్సరాల ఉద్యమం తర్వాత రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఆ కుటుంబం ఒకటిగా ఉన్నది. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా అదే విధంగా ఉన్నది. కష్టకాలంలో, దుఃఖంలో, సుఖంలో, ఆనందంలో మరి వాళ్ళు పాలు నీళ్ళలాగా కలిసే ఉన్నారే తప్పిస్తే ఎక్కడ కూడా పొరపొచ్చాలు లేవు. అదంతా కేసీఆర్ గారి కుటుంబము పడిరాని వాళ్ళు సృష్టించేటటువంటి అదొక ఏమంటారంటే కృత్రిమమైనటువంటి విషయాలు అవన్నీ. అంటే అన్న చెల్లెకు పడి రావట్లేదని, తండ్రి కూతురుకు పడి రావట్లేదని, ఈ విధమైనటువంటి ఆలోచనలతోటి ఆ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఒక దుష్ట సంకల్పంతో కొన్ని మీడియా సంస్థలను అడ్డం పెట్టుకుని యాదో చర్చోపచర్చలు పెట్టేసేసి ఏదో ఒకటి ప్రయోజనం పొందాలనే ఆలోచనతోటి చేస్తున్న తతంగమే తప్పిస్తే ఎక్కడ కూడా BRS పార్టీలో కానీ, BRS కుటుంబంలో కానీ, కేసీఆర్ గారి కుటుంబంలో కానీ ఎక్కడ కూడా పొరపొచ్చాలు లేవు. అయితే రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి సంబంధించి
పొరపత్యాలు లేకుండా 10 సంవత్సరాల నుంచి గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నారు. టీబీజేకేఎస్కి దాని నుంచి ఎందుకు తొలగించారు? ఇంట్లోకి కూడా రానివ్వట్లేదు కేసీఆర్, పార్టీలోకి కేటీఆర్ రావట్లేదు అనేటువంటి కామెంట్స్ వినిపిస్తున్నాయి. శివసేన రెడ్డి గారు కామెంట్స్ చేశారు. ముఖ్యంగా కవిత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని మాట్లాడుతూ ఉన్నారు. కావాలని ఉనికి కోసమే సీఎం రేవంత్ పై కామెంట్స్ చేస్తున్నారని మాట్లాడుతున్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
ఇప్పుడు సూటి అంటే ఒక తండ్రిని శరబెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు గత 10 సంవత్సరాల నుండి చంద్రబాబు నాయుడు గారి మాటలు విని ఒక ఎమ్మెల్సీని 5 కోట్లకు కొనడానికి గాను 50 లక్షలు ఇస్తూ పట్టుకుపోయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ దినం నుండి ఈ దినం వరకు కూడా ఆ దినం నుండి ఈ దినం వరకు కూడా ఆయన ఈరోజు రేవంత్ రెడ్డి గారు పోయి ఈరోజు తిట్లరెడ్డి గారు అయినరు, తిక్కారెడ్డి గారు అయినరు.
రైట్.
ఏం చేస్తాం చెప్పండి, మా కర్మ, తెలంగాణ కర్మ. అయితే ఇందులో ఏంటంటే కేసీఆర్ గారు అనేటటువంటి ఒక మహా గొప్ప వ్యక్తిత్వాన్ని ఈయన తిట్టడం అనేది మొట్టమొదటి పొరపాటు. అలాగే కన్న పిల్లలు ఉన్నారు ఇద్దరు, ఇక్కడ కేటీఆర్ గారు, కవిత గారు, వాళ్ళు చూస్తూ ఎట్లా నిబ్బరంగా ఉండగలుగుతారండి? ఓపిక పట్టారు, ఓపిక పట్టారు, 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 పట్టారు. ఇప్పుడు స్టార్ట్ అయింది గేమ్. ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఎందుకు ఊరుకోవాలి? నా కొడుకు, నా పిల్లలు ఉన్నారండి, నన్ను తిడితే ఊరుకుంటారా? ఏం రబాయ్ అని చెప్పి ఉల్టా అవుతారు. అయినా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదో ఇంకా ఓపికతోటి పని నడుపుతా ఉన్నారు. కానీ మరి ఇందులో రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి చేరుకున్న తర్వాత కూడా ఒక ఆఫ్టర్ ఆల్ ఒక గల్లీ లీడర్ లాగా మాట్లాడితే తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణ విలువను తీస్తున్నట్లుగానే ఈరోజు ప్రపంచమంతా చూస్తూ ఉన్నది.
Right
కానీ కేసీఆర్ గారికి, కేసీఆర్ కుటుంబానికి కానీ వచ్చింది ఏం లేదు. రెండో విషయం, ఈరోజు అన్న దగ్గరికి చెల్ల వెళ్ళట్లేదు, చెల్ల దగ్గరికి అన్న వెళ్ళట్లేదు, అలాగే తండ్రి కవిత గారిని ఇంటికి రానివ్వట్లేదు అనే ముచ్చట చాలా పొరపాటు అండి. ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగత విషయాలలో తలదూర్చాల్సిన అవసరం లేదు, ఫస్ట్ పాయింట్. రెండవది, ఈ విధమైనటువంటి వాటికి వాళ్ళు జవాబు ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు మంచిగా ఉన్నారా చెడ్డగా ఉన్నారా, ప్రపంచంలో ఉన్నారు, ప్రజాస్వామ్యంలో ఉన్నారు, వాళ్ళది ఏది కూడా అద్దంలాగా కుటుంబం, ఏదైనా కూడా కోపతాపాలైనా మంచి అయినా ప్రేమైనా అంతా బహిర్గతంగానే ఉంటది. కాబట్టి మా కేసీఆర్ గారి కుటుంబంలో ఎలాంటి పురపుచ్చలు లేవు. అందరు కూడా అన్న చెల్లెళ్ళు ఆనందంగా ఉన్నారు, కలిసిమెలిసి ఉన్నారు, తండ్రి బిడ్డలు కలిసిమెలిసి ఉన్నారు. అలాగే బావగారితో ఇద్దరు కూడా మరదలు కానీ, అలాగే బావమరిది కేటీఆర్ గారు అని కలిసే ఉన్నారు. అలాగే హరీష్ రావు గారితో మరి కేసీఆర్ గారి సంబంధం మీకు తెలియంది ఏముంది. కాబట్టి ఎవరు కూడా ఎలాంటి సందర్భంలో కూడా సంతోష్ గారు కూడా కలిసే ఉన్నారు.
right
అందరూ చాలా చక్కగా సకుటుంబ సమేతంగా మూకుమ్మడిగా సామూహిక శక్తితోటి కలిసి నడుస్తా ఉన్నారు.
right right Vijay గారు, మీ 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 కామెంట్ పై మహమ్మద్ గారు ఏమంటారు విందాం ఒకసారి.
రేపు వచ్చే కాలంలో రేవంత్ రెడ్డి గారి కథ ఏమిందో చూడడానికి మేము రెడీగా ఉన్నాం.
రైట్ రైట్ మహమ్మద్ గారు.
See.